హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము స్పైసీ చికెన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కారం పొడి అనేది అస్సలు వేయకుండా స్పైసీగా చికెను టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అర్ధ కేజీ చికెన్ తెచ్చుకొని 2-3 సార్లు నీళ్ళల్లో బాగా క్లీన్ చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూను సాల్టు, అర్ధ టేబుల్ స్పూను పసుపు పొడి, అర్ధ చెక్క నిమ్మ చెక్క, చిన్న నిమ్మకాయ కట్ చేసుకొని హాఫ్ తీసుకోండి, సరిపోతుంది. గింజలు లేకుండా పిండేసుకొని కలిపేసుకుందాం. పెద్ద నిమ్మకాయ కనుక అయితే అర చెక్కలో అర్ధం పిండుకోండి, సరిపోతుంది. ఎక్కువ పిండామంటే పులుపు వస్తుంది కదా, అందువల్ల బాగా కలిపి 1 అవరు పక్కన పెట్టేయండి. ఈలోపు మనము స్టవ్ మీద ఒక బాండెలు పెట్టి ఒక 2 పట్లు, 4 మగ్గులు, కొద్దిగా బిర్యానీ ఆకు, ఒక యాలక్కి, కొద్దిగా షాజీరా, ఒక 5 ఎండుమిర్చి, 1.5 స్పూన్ వరకు ధనియాలు, ఒక చిన్న టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూను మిరియాలు అనమాట. ఇంతే, మనం ఇంకేమీ యాడ్ చేయట్లేదు, ఇంతే. ఇది కొద్దిగా ఫ్రై చేసుకొని మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక బాండలు పెట్టి అందులో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా తరిగి వేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టిన చికెన్ వేసేద్దాం. 1 అవర్ నుంచి మీ ఇష్టం అండి, ఫుల్ డే ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. కరివేపాకు కూడా ఒక అరగుప్పిడి వేసుకుందాం. వేసుకొని పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి చీల్చి వేసుకుందాం. వేసుకొని ఇదంతా కొద్దిగా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయండి. ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడకనివ్వండి. చూడండి, షిమ్లో మీడియం ఫ్లేమ్లో కానీ షిమ్లో కానీ పెట్టామంటే చూడండి చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్తోనే మనం ఫ్రై చేసేసామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మనము పొడి చేసుకున్నాం కదా, మనము వేయించి పొడి చేసుకున్న ఆ పొడిని అర్ధం వేసుకుందాం. అర్ధం వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఒక 5 నిమిషాల పాటు వేగనిద్దాం. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. మనం ఏమీ వాటర్ వేయలేదు, మీకు కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ చల్లుకోవచ్చు. మిగిలిన పొడిని ఫైనల్గా వేసేసి ఇంకొక 5 నిమిషాలు వేయించుకుందాం.
టేస్టు చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. చిన్న చిన్న మార్పులతోనే చికెను ఎన్నో రకాలు చేసుకున్నాం కదా మనము, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇందులో ఫైనల్గా నెయ్యి అండి. నెయ్యి బదులు ఆయిల్ అయినా సరే కొద్దిగా మరగనిచ్చి కొంచెం బాగా మరగాలి. మరిగిన తర్వాత ఇందులో వేసామంటే చికెను బోల్ వస్తుందన్నమాట. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులో ఫైనల్గా సన్నగా కొత్తిమీర తరుక్కొని ఒక అరగుప్పిడంతా వేసుకుందాం. సన్నగా తరుక్కోండి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు చికెన్కంతా బాగా మిక్స్ అవుతుంది కదా, చాలా బాగుంటుంది. ఇది ఒక్క నిమిషం పాటు వేయించుకొని మనం రైస్లో కానీ అలాగే సైడ్ డిష్గా కానీ లేదా అలాగే కూడా కప్పులో వేసుకొని పోర్క్ ఎత్తుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. నేనైతే రైస్లో తిన్నాను, చూపిస్తాను. అంతే అండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ తీసుకుందాం. చాలా బాగుంటుంది రైస్లోకి కలుపుకోవడానికి కూడా. మీకేమైనా డ్రై అయింది ఉడకలేదు అని అనిపిస్తే ఒక లైట్గా చేత్తో చిలకరించుకోండి, వాటరు సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను చేసిన చికెన్లలో ఆల్మోస్ట్ ఏ ఫ్రైకి నేను వాటర్ వేయలేదన్నమాట. నాకు అలాగే చాలా చాలా ఇష్టం అనమాట.
చికెన్లో వాటరే వేయక్కర్లేదు, వాటర్ వేయకుండానే మనం వేయించామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. చూడండి ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం కారం పొడి ఏం వేయలేదు. స్పైసీ చికెన్ రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.